కాకినాడ జిల్లా pithapuramలోని డిప్యూటీ సీఎం pawankalyan ఇంటి నుండి వరద బాధితులకు భారీగా ఆహార సామాగ్రి తరలించారు. చేబ్రోలులో ఉన్న పవన్ నివాసం నుండి భారీ ఎత్తున vijayawadaకు ఆహార సామాగ్రి తరలించారు. 3 వాహనాల్లో నిత్యావసర వస్తువులను ఎన్ఆర్ఐ సభ్యులు ప్యాక్ చేసి తరలించారు. జనసేన అధినేత pawankalyan స్ఫూర్తితో సహాయక కార్యక్రమాలకు జనసేన ఎన్ఆర్ఐ సంఘం సిద్ధమైంది. 15 టన్నుల ఆహార సామాగ్రిని మంగళగిరి జనసేన పార్టీ కార్యాలయానికి తరలించారు. వరద బాధితులకు సుమారు 20 లక్షల విలువ చేసే ఆహార సామాగ్రి పంపిణీ చేశారు ఎన్ఆర్ఐ సభ్యులు. అమెరికన్ ఎన్ఆర్ఐ అనిశెట్టి స్వామి సహకారంతో కార్యక్రమం చేపట్టామని ఎన్ఆర్ఐ సంఘ సభ్యులు తెలిపారు.
ఎన్ఆర్ఐ జనసేన అమెరికా టీం వాళ్ళు pawankalyan గారు సొంత డబ్బులు 6 కోట్లు ఇవ్వడం జరిగింది. pawankalyan గారిని స్ఫూర్తిగా తీసుకుని ఎన్ఆర్ఐ జనసేన అమెరికా టీం వారు, అందులో అన్షోడ్ స్వామి ఇంకా ఆ ఫ్రెండ్స్ టీం ఎప్పుడో జనసేన పార్టీ పెట్టిన నుంచి గత 10 సంవత్సరాలుగా వర్క్ చేయడం జరిగింది. ఏదైతే తింటామో అయ్యే వస్తువులు, క్వాలిటీ వస్తువులు కొని సుమారు 15 టన్నులు 3 వ్యాన్లలో పట్టుకెళ్ళడం. ఈ రోజు ప్యాకింగ్ లోడింగ్ అవుతుంది. ఈ మార్నింగ్ 6 బయలుదేరి మంగళగిరి ఆఫీస్కి వెళ్తే అక్కడి నుంచి పార్టీ ఆదేశం ఎక్కడ.